ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శిపట్నంలోని పొదుల రోడ్ నందు ఉన్న శ్రీ చైతన్య పాఠశాల నందు స్పోర్ట్స్ డేను ఆసక్తికరంగా నిర్వహించారు. అటు విద్యలోనైనా ఇటు క్రీడల్లోనైనా మేమే ముందంటూ విద్యార్థులు తమ సత్తాను క్రీడల్లో చాటారు. విద్యార్థులకు ఆసక్తికరంగా ఎన్నో క్రీడా పోటీలను నిర్వహించి గెలుపొందిన విద్యార్థులకు ఆసక్తికరమైన బహుమతులను శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్యం అందించింది. ఒక వ్యక్తి క్రీడా స్ఫూర్తిని అభ్యసించడం వంద మంది బోధించడం కంటే చాలా గొప్పదని, ఉక్కు నరాలతో ఇనప కండరాలతో అద్భుతమైన మేధస్సు కలిగిన యువత సమాజానికి అవసరమని చెప్పిన వివేకానందుని మాటలను గుర్తు చేస్తూ ప్రిన్సిపాల్ ఉదయశ్రీ విద్యార్థుల్లో క్రీడా స్ఫూర్తిని నింపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా A G M Anjaiah, R I Anil, principal Udayasri, dean Veeranjaneyulu, C batch incharge Ramachandra, primary incharge Prabhavati, pre primary incharge Shahnaz, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతర సిబ్బంది తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేశారు.